అన్ని వాస్తవాలు విచారణలో తెలుస్తాయి. ఎప్పుడు కూడా ఎవరికైనా మీకైనా మాకైనా ఎవరికైనా కూడా ఒక సంఘటన జరిగినప్పుడు మహిళలను కూడా ఇంట్లో రకరకాలుగా దుర్భాషలాడితే కూడా వీళ్ళు ఎందుకు స్పందించలే? చివరికి ఏంటంటే మేము ఎప్పుడు కూడా వాస్తవాలు నిజాలను మేము కోరుకుంటున్నాం. కానీ ఒకటి మాత్రం చెప్పగలుగుతున్నాం, ఇది ఒక వ్యక్తికి లేదా ఒక పార్టీకి ఆపాదించడం అనేటువంటిది కానీ, లేదంటే రాజకీయంగా అడ్డుకుంటున్నారు అనేటువంటిది కానీ, లేకుంటే ఎదుగుదలను అడ్డుకుంటున్నారు అనేటువంటి విషయం అయితే కరెక్ట్ కాదని చెప్పి మీ అందరూ కూడా మరొకసారి సవినయంగా తెలియజేస్తాం.
సార్, ఇప్పుడు పెట్టిన కేసు మీద మీ అభిప్రాయం ఏంటి సార్? అంటే ఇప్పుడు విచారణ కరెక్ట్ చేసినారా లేకుంటే రాజకీయ పరంగా కేసు పెట్టినారా?
అన్ని వాస్తవాలు విచారణలో తెలుస్తాయి. ఎప్పుడు కూడా ఎవరికైనా మీకైనా మాకైనా ఎవరికైనా కూడా ఒక సంఘటన జరిగినప్పుడు డిస్ప డిపార్ట్మెంట్ నిష్పక్షపాతంగానే దర్యాప్తు చేస్తారు, కానీ వాస్తవాలను బయటకు తీస్తారు తప్ప దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఓకే.
నిన్న నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు హరికృష్ణులు కానీ, లేదా మాజీ మున్సిపల్ చైర్మన్ భర్త అయినటువంటి ఫన్రాజు గారు కానీ అడిగినటువంటి పెట్టినటువంటి అడిగినటువంటి దానిలకు మేము వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు ఎందుకు అనేటువంటిది ఏమిటి, ఎందుకు అనేటువంటిది ఏదైతే అడుగుతున్నారో వాటికి సమాధానం బయట పది మందిలో జరుగుతున్నటువంటి విచారణ కానీ ఏదైతే అనుకుంటున్నారో ఇవి మీరు మీ కుటుంబ సభ్యులు నాలుగు గోడల మధ్యన కూర్చొని మాట్లాడితే ఎందుకనేది మీకే సమాధానం అనేటువంటిది వస్తా ఉంటుంది. తర్వాత రెండో విషయం ఏంటంటే, రాజకీయంగా ఎదుగుతుంటే ఓర్చలేకంటే రాజకీయంగా యువతలో ఉన్నప్పుడు మా దగ్గర ఉన్నప్పుడే మీకు తగిన గౌరవం కానీ హోదా కానీ అన్ని రకాలుగా ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా గౌరవ మర్యాదలకు కానీ రాజకీయ ఎదుగుదలకు కానీ మేము ప్రోత్సహించింది. కానీ ఎదుగుదలను అడ్డుకోవడం అనేటువంటిది చేస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ అనేది సమంజసం కాదు. తర్వాత మరి ఎవరికి ఏ కుటుంబంలో ఎవరికి జరిగినా సమానంగా స్పందించాల్సింది పోయి ఇదే రకంగా సమాన సమానంగా స్పందిస్తే ఏ ఒక్క ఆర్యవైశ్య కుటుంబానికి జరిగినా అందరికీ సమానంగా స్పందించేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. తర్వాత ఇది వ్యక్తిగత కారణాలు జరిగిందా ఇంకో రకంగా జరిగిందా అనేటువంటిది ఆ దీన్ని ఒక పార్టీకో లేకుంటే ఒక వ్యక్తికో ఆపాదించడం అనేటువంటిది సమంజసం కాదని చెప్పేసి తెలియజేస్తున్నాం. మరి అనేక కుటుంబాలకు ఆర్యవైశ్య సోదరులకు కూడా పెద్దలకు అనేక కుటుంబాల వాళ్ళకు జరిగినటువంటి నప్పుడు కూడా ఈ రకంగా స్పందించి అందరికీ సమన్వయం కోసం ఆలోచన చేస్తే స్పందిస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఆయన ఎదుగుదలకు వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు అడ్డు కాదు. ఎదుగుదల ఓవర్సలేక అనేటువంటిది మా నుంచి ఎప్పుడు ఉండదు. యువతలు మా దగ్గర ఉన్నప్పుడే ఎదుగుదలకు ప్రోత్సహించిన వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా. ఈ కారణాల చేత ఈరోజు పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిజమైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఎవరి పనులు వాళ్ళు స్వేచ్ఛ చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా ఇటువంటిది లేనటువంటి పరిస్థితి ఈ డోన్ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. కానీ దురదృష్టకరం ఏంటంటే నిన్న జరిగినటువంటి పత్రికా సమా విలేకరుల సమావేశంలో మరి ఒక వ్యక్తికో పార్టీకో ఆస్వాదించడం అనేటువంటిది ఆపాదించడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం అనేటువంటిది ఒక విషయం ఆలోచన చేయాలని చెప్పి కోరుతున్నాం. జరిగినటువంటి సంఘటన మీద ఎవరు కూడా ఇటువంటిది ప్రోత్సహించేది ఉండదు, లేదా ఇటువంటిది జరిగినటువంటిది సమ కరెక్ట్ అని చెప్పి ఎవరు కూడా అన్నారు. ఎందుకంటే ఒక అద్భుతమైనటువంటి పరిపాలన మంత్రి గారు అందించారు. ఐదు సంవత్సరాల కాలంలో ఎంత బ్రహ్మాండంగా జరిగిందో ఏ ఒక్కరు కూడా అది నిజమైనటువంటి తెలుగుదేశం నాయకులకు కార్యకర్తలకు కూడా తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో నడిపినప్పుడు ఈరోజు ఈ రకంగా ఆపాదించడం అనేటువంటిది సమంజసం కాదని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఇదే డోన్ టౌన్లో గతంలో కానీ ఇప్పుడు కానీ ఒకసారి తేడా అనేటువంటిది ఆలోచన చేయండి. ఇప్పుడు ఇదే డోన్ పట్టణంలో కొంతమంది మీద ఈ ఈ ఈ మధ్య కాలంలో మీరు గమనిస్తే కొన్ని కొన్ని కుటుంబాల మీద మురారు నరసింహయ్య కావచ్చు, బచ్చు జయశీల కావచ్చు, లేకుంటే మాకోళ్ళ కుటుంబాలు కావచ్చు, కొంతమంది ఆర్యవైశ్య ప్రముఖులు కొంతమంది ఇబ్బంది పడేటప్పుడు మరి అటువంటివి ఎవరి హయాంలో జరుగుతున్నాయి అనేటువంటిది కూడా ఒకసారి ఆలోచన చేస్తే వాస్తవాలు ఏందనేది కూడా తెలుస్తుంది. మొదట ఇదేదో భూమి వివాదం అని రకరకాలుగా, వాస్తవంగా ఇప్పుడు దీన్ని పోలీస్ పరిధిలో ఉంది కాబట్టి క్లారిటీగా వాళ్ళు నిజ నిర్ధారణ చేస్తున్నారు కాబట్టి మొదట ఏమనుకున్నారు, ఈ విషయంలో అంతా కూడా ఏంటంటే రాజకీయంగా ఎదగకుండా అడ్డుకుంటున్నారు అనేటువంటి విషయంని కరెక్ట్ కాదు. ఎందుకంటే హరికృష్ణ గారిని ఇక్కడ ఉన్నప్పుడు పార్టీ ఎంతో గౌరవించింది. రాజకీయంగా ఒక పట్టణ అధ్యక్షుని కావచ్చు, ఒక వైస్ చైర్మన్ కావచ్చు, అన్ని రకాలు కూడా చేసింది. దురదృష్టకరం ఏంటంటే ఇక్కడ జరిగినది ఒక జరిగిన వాటి మంత్రి గౌరవ మాజీ మంత్రి వాళ్ళ మీద పార్టీ మీద బురదలేటువంటి కొన్ని కార్యక్రమాలు కూడా మీ చేసినటువంటిది మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇప్పుడు జాకోబాల్ భూమి వివాదంలో వైసీపీ ప్రభుత్వంలో మీరు ఉన్నప్పుడు వారిని భూమిలోకి రాకుండా అధికారం ఉందని మీరు చేసుకున్న మాట వాస్తవం కాదు. ఐటీఐకి మా పేరు పెట్టాలని చెప్పేసి మంత్రి గారిని అడిగితే, అంటే ఇది ఐటీఐకి దాంట్లో మా మా కుటుంబీకుల పేరు పెట్టాలన్నప్పుడు గౌరవ మంత్రివర్యులు దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కానీ వివరాలు కానీ మీ ఏదన్నా ఉంటే తీసుకురండి పెడదామని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడే టిఫిన్ చేసుకునేటప్పుడు గుత్తి మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ గారు కూడా ఉన్నారు. ఏందన్నా ఈ విషయం అని చెప్పేసి అంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకురండి పెడదామని చెప్పి మంత్రి గారు అన్నప్పుడు ఆ డాక్యుమెంట్ తీసుకురాలేదు. తర్వాత దాంట్లో మంత్రి గారే స్వయంగా ఆనాటి మంత్రి గారే దానికి సంబంధించిన సేకరించి సర్వే నంబరు మూడు వందల ముప్పై రెండులో లక్ష్మణరావు నాగభూషణ్ రావు మద్దిలేటి అనేటువంటి వారికి ఈ భూమి సేకరి ఈ భూమి వాళ్ళకి సంబంధించినదని చెప్పి తెలియడం జరిగింది. కానీ బయటికి మాత్రం మా పేరు మా కుటుంబీకుల పేరు పెట్టమంటే పెట్టలేదని చెప్పేసి బయట మాట్లాడు. అంతేకాకుండా ఇంకో మాట మంత్రి గారి మీద, మాజీ మంత్రి గారి మీద మరి హరికృష్ణయ్య గారు మాట్లాడేది ఏంటంటే, వారి తండ్రి గారి విగ్రహావిష్కరణకు చాలా సందర్భాల్లో అడిగినాడు, ఎప్పుడు ఓపెనింగ్ పెట్టుకుంటావు వరి అని చెప్పేసి అడిగినాడు. అడిగినప్పుడు చెప్తలే చెప్తలే అనుకుంటా లేట్ చేసుకుంటూ చివరికి ఒక దశలో వారి బహుశా హరికృష్ణయ్య గారి కూతురు పెళ్ళి అనుకున్నప్పుడు కూతున్నప్పుడు మంత్రి గారు వారి ఇంటికి వచ్చినప్పుడు హాల్లో టీ తాక్కుంటూ పక్కనప్పుడు రాజేష్ కూడా ఉన్నారు, మున్సిపల్ చైర్మన్ గారు. నేను ఎన్నోసార్లు అడిగినా అంటే లేదు లేనా నాదే లేట్ అయిందిలే అదేం చెప్పుకుంటూ మళ్ళీ బయట ఏమి మంత్రి గారు డేట్ లేదు, మేము పిలిస్తే రాలేదు అనేది ఆపాదించడం, ఇది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది ఒకసారి ఆలోచన చేయని చెప్పి కోరుతున్నాం. అంటే ఏంది, ఎక్కడ నీకు వైఎస్ఆర్ పార్టీ ఆనాటి మాజీ మంత్రి వారిలో మీకు ఇచ్చిన గౌరవం కానీ మీకు ఇచ్చిన హోదా కానీ మీరు మీకు మీరు అడిగిన ఏది కూడా స్పందించుకుంటూ వచ్చినాడు. రాజకీయంగా ఎక్కడ కూడా మీకు ఎదుగుదలకు అడ్డుకునేది ఇంకోటి ఇంకోటి కూడా లేదు. రెండోది.